అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సెకీతో ఒక విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి ఒప్పందం కుదుర్చుకున్నారు. అదానీ ఉత్పత్తి చేసే సౌర విద్యుత్తును ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి తీసుకోవడానికి ఏడు వేల మెగావాట్లు తీసుకోవడానికి ఒప్పందం చేసుకున్నారు. దానికి అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చారు అనే విషయం, ఆ వ్యవహారం అంతర్జాతీయ స్థాయిలో ప్రముఖంగా ఉంది, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. అమెరికాలో అదానీ గారి మీద కేసు నమోదైంది. అదానీ సంస్థలో ఇంకొంతమంది మీద కూడా కేసు నమోదైంది. అమెరికాలోని స్టాక్ ఎక్స్చేంజీలో రిజిస్టర్ అయిన కంపెనీల నుంచి నిధులు సమీకరించి ఆ నిధులను లంచాల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ ఇంకా కొంతమంది ముఖ్యమంత్రులకు ఇచ్చారనేది ఆరోపణ. సో ఇప్పుడు దీని మీద ఇప్పుడు వరకు ఆంధ్రప్రదేశ్లో ఏమీ కేసు, ఆంధ్రప్రదేశ్లో జరిగిన వ్యవహారం, గత రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం కాబట్టి దాని మీద ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టారు. సో ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందా, జగన్మోహన్ రెడ్డి గారి మీద దర్యాప్తు చేసే అవకాశం ఉందా అనేది పరిశీలిస్తున్నారు. ఎందుకంటే నిజానికి అక్కడ వాళ్ళు ఇప్పుడు పరిశీలించాల్సిన అంశాలు ఏంటంటే, ఫస్ట్ మార్కెట్ రేటు, మార్కెట్ ధర అప్పుడు ఎంత ఉంది, వీళ్ళు ఎంత కొన్నారు. సో అప్పుడు మార్కెట్ ధర రూపాయి తొంభై తొమ్మిది పైసలకే ఉంది, కానీ వీళ్ళు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొన్నారు అనేది ఒక ఆరోపణ. సో ఎందుకు కొన్నారు, మార్కెట్ ధర కంటే ఎక్కువ రేటుకి ఎందుకు కొన్నారు, ఇది ఒక అనుమానం. రెండు, రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ నాటికి ముందే పదివేల మెగావాట్లు సంబంధించి ఒక కాంట్రాక్టులు రద్దు చేసుకున్నారు, రద్దు చేశారు. అవి రద్దు చేసి అదానీకి ఏడు వేల మెగావాట్ల ప్రాజెక్ట్ ఇచ్చారు. సో ఇది ఎందుకు రద్దు చేశారు, ఇది ఒక అనుమానం. ఈ ఏడు వేల మెగావాట్లు కాంట్రాక్ట్ ఇవ్వడానికి ముందు పదివేల మెగావాట్లు కాంట్రాక్ట్ను రద్దు చేశారు. వేరే వాళ్ళకి ఇచ్చినవి రద్దు చేసి అదానీకి ఇచ్చారు. అలా ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది, ఇది ఒక అనుమానం. ఇక మరొకటి ఏంటంటే, సెప్టెంబర్ పన్నెండున అదానీ కలిశారు, సెప్టెంబర్ పదిహేనున సెకీ నుంచి లెటర్ వచ్చింది, సెప్టెంబర్ పదహారున దాన్ని ఆమోదించారు. అంటే కనీసం ఒక్కరోజు వ్యవధిలోనే అంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకుంటారు? ఒక నిన్న లెటర్ వచ్చింది, ఈరోజు దాన్ని మంత్రివర్గంలో ఆమోదించేశారు. ఒకే ఒక్క రోజులో అంత పెద్ద వ్యవహారానికి సంబంధించి, లక్షల కోట్ల వ్యవహారానికి సంబంధించి, పాతికేళ్ల పాటు విద్యుత్ సరఫరాకు సంబంధించి నిర్ణయం ఎలా తీసుకుంటారు? దీనిలో అప్పటి దీనిలో దీని అంతటికీ మూలం బాలినేని గారి వాంగ్మూలం కీలకం.
ఆయన ఇచ్చే వాంగ్మూలం కీలకం. ఎందుకంటే విద్యుత్ శాఖ మంత్రిగా ఆయన అప్పుడు ఉన్నారు కాబట్టి ఆయన ఇచ్చే వాంగ్మూలం కీలకం. అలాగే విద్యుత్ శాఖ కార్యదర్శిగా ఉన్న శ్రీకాంత్ గారి వాంగ్మూలం కీలకం. సో వీళ్ళిద్దరూ జగన్ని ఇరికించేసే అవకాశాలు ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విషయంలో కేసు నమోదు చేయాలంటే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం దగ్గర ఆధారాలు ఏమీ లేవు, అన్నీ కూడా ఎఫ్బిఐ చేతుల్లో ఉన్నాయి. ఎఫ్బిఐ వీళ్ళిద్దరి మధ్య జరిగిన లావాదేవీలు, వీళ్ళిద్దరూ ఎప్పుడెప్పుడు కలిశారు, ఎక్కడ కలిశారు, ఏ విధంగా కలిశారు, అతని మే అతన్ని ఏ కోడ్తో అదానీ గ్రూప్లో మాట్లాడుకున్నారు, ఇవన్నీ కూడా ఎఫ్బిఐ దర్యాప్తులో తేలాయి. ఎఫ్బిఐ చట్టాల ప్ర అమెరికన్ చట్టాల ప్రకారం ఎఫ్బిఐ దర్యాప్తు చేసింది న్యూయార్క్ కోర్టుకి ఆధార ఆధారాలు ఇస్తుంది. అవేమీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇవ్వరు. వీళ్ళు సెపరేట్గా దర్యాప్తు చేయాలి. అలా దర్యాప్తు చేయాలి అంటే ఈ అంశాలన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాలి. మార్కెట్ ధర, అప్పుడు ఒప్పందము, ప్లస్ ఈ ఈ ఎందుకు రద్దు చేశారు, ప్లస్ ఇదంతా ఏం జరిగింది, దీనిలో వీళ్ళిద్దరూ కీలకం. బాలినేని గారు విద్యుత్ శాఖ కార్యదర్శిగా ఉన్న శ్రీకాంత్ గారు, అప్పట్లో విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న బాలినేని గారు కీలకం. వీళ్ళిద్దరు కనుక వాంగ్మూలం ఇస్తే, ఎస్ అప్పుడు ఇలా జరిగింది, so and so so and so అని వాంగ్మూలం ఇస్తే మాకు తెలీదు, మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే చేయించారని చెప్పేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇరుక్కున్నట్టే. చాలా గట్టి కేసు. అయితే దీనికి అవినీతి నిరోధక శాఖలో సెక్షన్ సెవెంటీన్ ఏ అందరికీ గుర్తుంది కదా, స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు తీసుకొచ్చారు, తెర మీదకి తీసుకొచ్చారు section seventeen A section seventeen A అని. సో దాన్ని కూడా ఇప్పుడు పరిశీలించాలి. దాన్ని పరిశీలించాలంటే ముందుగానే గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి. సో ఈలోగా న్యాయ నిపుణుల ప దృష్టికి కూడా తీసుకువెళ్ళారు. అసలు జగన్ మీద మనం కేసు నమోదు చేయొచ్చా లేదా, జగన్ను మనం ప్రాసిక్యూట్ చేయొచ్చా లేదా, జగన్ను మనం విచారణకు ఎంతవరకు మనకి పరిమితులు ఎంతవరకు ఉన్నాయి, లీగల్ ఎవిడెన్స్లు ఎంతవరకు దొరుకుతాయి అనేది చూస్తున్నారు. సో న్యాయ నిపుణులు ఎస్ అంటే దాన్ని ముందుకు తీసుకెళ్ళి గవర్నర్ గారికి లేఖ రాసి గవర్నర్ గారి అనుమతి తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ వ్యవహారంలో కేసు నమోదు చేసి విచారణ చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఇదంతా చెప్పానుగా, మరి ఇంకా కీలకమైన పాయింట్ చెప్పకపోతే ఎలా? ఈ కేసులో అదానీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. లంచం తీసుకున్నోడు తప్పు, మరి ఇచ్చినోడిది కూడా తప్పేగా. సో ఇందులో జగన్మోహన్ రెడ్డి గారిని విచారించి అరెస్ట్ చేస్తే అదానీని వదిలేస్తే బాగోదు కదా. మరి అదానీని పట్టుకోగలరా? అదానీ మీద కేసు నమోదు చేయగలరా? అన్ని గట్స్, అంత ధైర్యం, అంత నిజాయితీ, అంత నిబద్ధత చంద్రబాబు గారి ప్రభుత్వానికి ఉందా? ఉండదు. దేశంలో ఏ ప్రభుత్వానికి అంత గట్స్, అంత ధైర్యం ఉండదు, ఉండే అవకాశం లేదు. ఎందుకంటే అదానీ జోలికి ఎవరు వెళ్ళరు. అతను చాలా రాజకీయ పార్టీలను, రాజకీయ వ్యవస్థలను శాసిస్తున్న వ్యక్తి కాబట్టి అతని జోలికి వెళ్ళాలి అంటే నరేంద్ర మోదీ ఒప్పుకోరు, కేంద్ర బీజేపీ పెద్దలు ఒప్పుకోరు. లంచం తీసుకున్నోడు తప్పే, మరి ఇచ్చినోడిది కూడా తప్పే కదా. అతను ఏ వన్గా ఉంటే ఇతను ఏ టూగా ఉంటాడేమో కదా.
సో అందుకని అతన్ని రిస్క్లోకి నెట్టేయాలని చెప్పి ఇతన్ని కూడా లాగితే ఈయన ఊరుకోరు, బీజేపీ ఊరుకోదు. కాబట్టి ఇదంతా కూడా అంత ఈజీగా తేలే వ్యవహారం అయితే కాదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేసి ప్రాసిక్యూట్ చేసి దర్యాప్తు చేసి అరెస్ట్ చేయాలన్నా అవన్నీ అదానికి కూడా వర్తిస్తాయి కాబట్టి పరిశీలిస్తున్నారనమాట. అసలు అదానీ జోలికి వెళ్ళాలా వద్దా, ఈ కేసుని ఎంత మేరకు సీరియస్గా తీసుకోవాలి అనేదాన్ని పరిశీలిస్తున్నారు. చాలా ఇంపార్టెంట్ అంశం ఇది. Thank you.